కార్తీక శుద్ధ పాడ్యమి, బలిపాడ్యమి. కార్తీక శుద్ధ పాడ్యమికి బలిపాడ్యమి అని పేరు. ఈ పాడ్యమి బలిచక్రవర్తికి ప్రీతికరమైన రోజు. ఈరోజు తెల్లవారుజామునే లేచి బలిచక్రవర్తిని పూజించాలి. బియ్యపు పిండితో బలిచక్రవర్తి బొమ్మను గీచి పూజ చేయవచ్చు. పూజా సమయంలో బలిరాజ నమస్తుభ్యం విరోచనసుత ప్రభో భవిష్యేంద్ర సురారతే పూజేయం ప్రతిగృహ్యాతం అని ప్రార్థించాలని, గోవర్ధన పూజ చేయాలని, ఆవులను అలంకరించి స్వేచ్ఛగా తిరగనివ్వాలని, శక్తి కొలది దానం చేయాలని చెప్తారు. ఇది బలిచక్రవర్తికి సంబంధించిన కథ. వామనుడైన విష్ణువుకి మాట తిరుగని మానధనుడైన బలిచక్రవర్తి తన సర్వస్వాన్ని దానం చేశాడు. అందుకు సంతోషించిన విష్ణువు వరం కోరుకోమన్నాడు. అప్పుడు బలిచక్రవర్తి, దేవా, నా సర్వస్వాన్ని నీకు సమర్పించాను. నా కోసం కోరడానికి ఏమీ లేదు. లోకం కోసం ఒక వరం అర్థిస్తున్నాను. ఇష్టమైతే అనుగ్రహించు. నేను దానమిచ్చిన భూమిని వామనుడివై అంతటా ఆక్రమించావు కనుక నీ 3 అడుగులకు సంకేతంగా ఆశ్వయుజ బహుళ చతుర్థి అమావాస్య కార్తీక శుద్ధ పాడ్యమి ఈ 3 రోజులు భూలోకంలో బలిచక్రవర్తి రాజ్యంగా ఉండాలి. నా రాజ్యంలో దీపదానం, దీపపూజ చేసే ఇంట్లో నీ భార్య లక్ష్మీదేవి శాశ్వతంగా ఉండాలి. నా రాజ్యంలో ఎవరి ఇంట అంధకారం ఉంటుందో వాళ్ళ ఇంట ఎప్పటికీ చీకటి ఉండాలి అన్నాడు. విష్ణువు తదాస్తు అన్నాడు.
బలిచక్రవర్తి కార్తీక శుద్ధ పాడ్యమి తాను పాలించిన భూలోకాన్ని చూడటానికి సాయంకాలం వస్తాడు. అతని వెంట గదాధరుడైన భగవంతుడు మహావిష్ణువు వస్తాడు. ఇలా భక్తుడు భక్తరక్షకుడైన భగవంతుడు ఇద్దరు వస్తారు కనుక వీధులు శుభ్రంగా ఉండి ప్రతి ఇంటి ముంగిట దీపాలు, మామిడి తోరణాలు, రంగురంగుల ముగ్గులు ఉండటం చూసి తన రాజ్యంలో ప్రజలందరూ ఆనందం, ఉత్సాహం, భోగభాగ్యాలతో హాయిగా ఉన్నారని బలి సంతోషపడతాడు. భగవంతుడు ఆనందిస్తాడు. అందువల్ల దీపావళి మరుసటి రోజు బలిపాడ్యమి అయ్యింది. అంతేగాని జంతుబలులతో విందు చేసుకోవడం బలిపాడ్యమి కాదు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.